సినిమా రిలీజ్ అయిన తర్వాత నా లైఫ్లో మళ్ళీ ఇటువంటి సినిమా చేయలేను అని చెప్పేశారు. ఎలా డిసైడ్ అవుతారు సార్? తర్వాత మంచి స్క్రిప్ట్లు రాకపోవచ్చా మీకు?
కానీ నేను నెక్స్ట్ ఇయర్ నా 40th film వస్తుంది సార్. నేను ఆ మాట ఇక్కడ వరకు ఏ సినిమా గురించి అనలేదు, ఆ ఒక్క సినిమా గురించి అన్నా.
అవును, ఫ్యూచర్లో మంచి ప్రాజెక్ట్ చేయలేరా?
ఎందుకంటే అది నేను సొంత డబ్బులు పెట్టి, ఆ సొంత డబ్బులు పెట్టి ఎవరు తీయని సినిమా, గట్టిగా చెప్తున్నా, ఎవరు తీయలేని సినిమా నేను తీసి థియేటర్లోనే ఈ సినిమా రిలీజ్ అవుతుందని 8 నెలలు వెయిట్ చేసి అన్ని భాషల్లో ఒకే రోజు సినిమా రిలీజ్ అవ్వాలని ఒక కలకంటూ ప్రతి భాష నేను సొంత గొంతులో డబ్ చేయాలని ప్లాన్ చేసి ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక కొత్త స్లాంగ్, ఒక నేటివిటీ నేర్చుకుని మొదటిసారి కన్నడలో డబ్ చేసి మండ్యాలో మాట్లాడే కన్నడ నేర్చుకున్నా. నా కన్నడ తెలీదు, కానీ మండ్యాలో మాట్లాడే కన్నడ ప్రత్యేకంగా నేర్చుకుని ఆ క్యారెక్టర్ కోసం వెతికి చేసి, అది నా కృషి, నా ప్యాషన్ అది. అలా నేను ఏ సినిమాకి చేయలేదు. At the same time Boys cinema తర్వాత ఆ సినిమా నాకు రీలాంచ్ అనిపించింది. ఎందుకంటే బాయ్స్ వచ్చింది కాబట్టి నేను 20 సంవత్సరాలు నేను వచ్చా. ఈ చిన్న సినిమా వచ్చింది కాబట్టి నా నెక్స్ట్ 10 years 20 years scripts వస్తాయి నాకు. సో అది రాకపోతే అదే సేమ్ మీటర్లో వెళ్ళేవాడిని నేను. కానీ the quality and choice of films I'm getting, నాకు వచ్చే అవకాశాలు చాలా ఇంప్రూవ్ అయిపోయినాయి చిన్న సినిమా తర్వాత. అందుకే అంటున్నా, ఎలా బాయ్స్ లాంటి సినిమా నేను మళ్ళీ ప్లాన్ చేయలేను. ఎందుకంటే అది నాకు వచ్చిన వరం. ఎవరో ఎక్కడో పిలిచి ఇండియాలో బిగ్గెస్ట్ ఫిల్మ్లో నాకు డెబ్యూ ఇచ్చారు. అలాగే ఎవరు పిలవకుండా, ఎవరు చెప్పకుండా, ఎవరు హెల్ప్ తీసుకోకుండా నేనే నాకు సెకండ్ లాంచ్ ఇచ్చుకున్నా. అందుకే చెప్పా, అలాంటి సినిమా నేను మళ్ళీ తీయలేను. Correct? Thank you. Next.
కాదు sir,
One second sir, one second sir. Counter question ఏంటి సార్? మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు.
కౌంటర్ కాదు సార్.
ఇంటర్వ్యూ కాదు సార్, మ్యామ్ వెయిట్ చేస్తున్నారు. Come on.
Siddharth గారు, ముందుగా hearty congratulations అండి.
Thank you ma'am.
Wish you happy married life.
Thank you ma'am.
So ఈ సినిమాని చూసినప్పుడు ఆ ట్రైలర్ అయితే చాలా బాగుంది. మీరు మిస్ you అనేది మరి అదితి రావు గారితో అంటే ఈ అమ్మాయి నాకే ఎందుకు నచ్చింది అని మీరు అనుకున్నారా? అండ్ ఈ మూవీని అదితి రావు గారు చూసారా?
మ్యామ్, అదితిని ఎందుకు నచ్చిందంటే నేను కారణాలు వెతకక్కర్లేదు, నా దేవత తను. సో అలాంటి ప్రశ్న నేను మిస్ you miss you అంటే రోజు 20 సార్లు చెప్తా తనకి. కానీ ఇంకో విషయం చెప్తాను, ఈ మధ్యకాలంలో నేను ఈ మిస్ you అనే పదం నాకు అన్ని చోట్ల కనిపిస్తున్నాయి. సో లాస్ట్ వీక్ మా అమ్మ నాన్నకు 50th wedding anniversary. నేను రాజస్థాన్లో షూటింగ్లో ఉన్నా. ఈ 22 ఇయర్స్లో మా ఇంట్లో ఏ ఫంక్షను, ఏ మంచి రోజు, ఏ దేనికి నేను వెళ్ళట్లా. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ లైఫ్ అతని టైం అతనిది కాదు, ఇంకెవరి చేతిలోనో, ఇంకా నా చేయి మీ చేతిలోనే ఉందన్నట్టు ప్రొడ్యూసర్కి ఇచ్చేస్తాం. సో అలాంటప్పుడు నేను వెళ్ళలేను. కానీ ఆ రోజు రాజస్థాన్లో ఎంత లోతు అంటే నాకు అర్థం కావట్లేదు, ఏదో మిస్సింగ్ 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 అంటే.
కానీ మా పెళ్ళాం వెళ్ళింది వాళ్ళతో ఉండడానికి. అది ఈ ఆర్టిస్ట్కి అయితే ఆ మిస్ యూకి ఒక మీనింగ్ వచ్చింది. సో నన్ను రిప్రజెంట్ చేయడానికి ఒక అమ్మాయి మా అమ్మ నాన్నతో వెళ్ళి వాళ్ళు 50th యానివర్సరీని స్పెండ్ చేసింది మా ఫ్యామిలీలో మా మహాలక్ష్మిగా. సో ఆ రోజు వాళ్ళందరూ కలిసి ఉన్నారు, నేను షూటింగ్లో ఉన్నాను, మా శివగారు చూస్తున్నారు, నాకు షార్ట్ రెడీ, నేను ఏడుస్తున్నాను, ఎందుకంటే నాకు అక్కడ ఉండాలనిపించింది. 50th anniversary కంటే ఏంట్రా ఈ బతుకు, ఈ పని ఏంటి, కమిట్మెంట్ ఏంటి అని అనిపించింది. కానీ ఆ వీడియో కాల్లో వాళ్ళ అందరూ కలిసి నన్ను చూసి మిస్ యూడా అన్నప్పుడు ఇమ్మీడియట్లీ నేను ఏదో నా పొలంలో మొలకలు వచ్చినట్టు నాకు ఒక ఫీలింగ్. సో అదే ఈ మిస్ you cinema టైంలో నేను ప్రతి దాంట్లో పాజిటివ్స్ చూస్తున్నాను. ఆ టెక్నాలజీ లేకపోతే మా అమ్మ నాన్న మా వైఫ్ని ఆ రోజు నేను చూడలేకపోయి ఉంటాను కదా. సో ఈ టెక్నాలజీ ఉండటం నాకు ఈ రోజు నాకు చాలా పాజిటివ్ అనిపిస్తుంది. సో ప్రతి దాంట్లో నేను పాజిటివ్ వెతికే, మేబీ మీరు చెప్పొచ్చు సిద్ధు మెచ్యూర్ అయిపోయాడు, వయసు వచ్చిందో అన్నట్టు, కానీ నేను ప్రతి దాంట్లో పాజిటివ్ చూస్తున్నాను నేను. Thank you.
Thank you sir.
అంతేనా? Thank you, thank you అండి. చాలా కాలం తర్వాత ఒక పాజిటివ్ అయిన ఫుల్ ఇంటరాక్షన్ మీతో. 29th November కలుద్దాం థియేటర్లో. సినిమా నచ్చితే గట్టిగా చెప్పండి మంచి సినిమా చూసారని. Thank you so much, love you all. థియేటర్లో కలుద్దాం. Yes sir.
కాబట్టి thank you. Save the date.